శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఈనాడు మూఢ విశ్వాసాలు మనుషులను పట్టి పీడిస్తున్నాయి. స్వామి వివేకానంద పేరు వినని భారతీయుడు ఉండడు. ఆధునిక యుగపు గొప్ప ఆధ్యాత్మికవేత్తలలో ఆయన ఒకరు. ఆధునిక యువతరానికి ఆయన ఆదర్శమూర్తి. అందుకే ఆయన మూఢనమ్మకాలు ఉండకూడదని స్పష్టంగా తెలియజేశారు. విశ్వాసం ఉండాలి కానీ మూఢ విశ్వాసము పనికిరాదన్నారు. మనిషికి మూఢ విశ్వాసమే బలమైన శత్రువని నొక్కి చెప్పారు. నాస్తికులుగా మారిపోయినా ఆలోచించాల్సిన అవసరం లేదు, కానీ మూఢాచారాలతో మూర్ఖులు కావడము సరి అయినది కాదన్నారు. నాస్తికులైన వారి వల్ల ఏ కొంతైనా ప్రయోజనం కలుగుతుంది, కానీ మూఢాచారానికి తలొగ్గితే మెదడు ధ్వంసమై బలహీనమై జీవితమే భ్రష్టమైపోతుందంటారు వారు. మనిషికి విచక్షణ జ్ఞానం ఉంది కాబట్టి మోసగాళ్ళ వంచనకు వాళ్ళ ప్రభావానికి లోను కావడం కన్నా తనువు చాలించడం మంచిదంటారు. జీవితంలో వినియోగించుకోకుండా ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకూడదని, మంచి చెడు జ్ఞానాన్ని ఉపయోగించి నమ్మకం లేనివాడిగా ఉన్న వారిని భగవంతుడు క్షమిస్తాడన్నారు. మేధస్సు బలంగా ఉన్నప్పుడు స్పష్టంగా ఆలోచించే మనసు ఉంటుంది. చెరగని ముద్రగా మనస్సుపై ఏర్పడే మూఢాచారాలను లెక్క చేయవద్దని, మనసులో ఉన్న సత్యాన్ని చూడగలిగినట్లయితే తనే పరిపూర్ణుడై సకల శక్తి గలవాడై ఇతరుల అవసరం లేదని తెలుసుకుంటాడు. ఆచరించే మూఢాచారాలు పురాతన గ్రంథాలలో ఉన్నవని, తరతరాల నుండి తాత ముత్తాతల నుండి పాటిస్తున్నామని గుడ్డిగా నమ్మవద్దంటారు స్వామీజీ. ఎవరంతట వారే సత్యాన్ని వెతకాలని, తెలివి తక్కువ వారు, బలహీన మనసు గలవారు, దుర్బల హృదయం గలవారు సత్యాన్ని వీక్షించలేరంటారాయన. ఆధునిక పరిస్థితులలో ధైర్యవంతులు, సాహసవంతులు అవసరమని, రక్తంలో బలం, నరాలలో శక్తి కలిగి ఇనుప కండరాలు, ఉక్కు నరాలు గల యువత అవసరమంటారు. ఏ మతములోనైనా మిమ్మల్ని బలహీనపరిచే విషయాల జోలికి వెళ్ళకూడదంటారు. అవసరమైతే వాటిని వదిలిపెట్టాలంటారు. మూఢ విశ్వాసాలు దుర్బలతకు గుర్తులు, పతనానికి మరణానికి సంకేతాలు. కాబట్టి ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించి ధైర్యంతో మీ కాళ్ళ మీద మీరే నిలబడాలంటారు ఆయన. భౌతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా బలహీనపరిచే విషయాలను తిరస్కరించమని, మనిషి మనస్సును బలహీనపరిచే అన్ని విషయాలు మూఢాచారాలు పాటించేవాడిగా దుఃఖితుడుగా చేసి కష్టాలు కొని తెస్తాయి కాబట్టి అవి నాకు నచ్చవని నొక్కి చెప్పారు స్వామీజీ. చిరస్మరణీయుడైన ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలు తన స్వల్ప జీవితంలో విశ్వమానవ సంక్షేమానికి, అభ్యున్నతికి, ఆధ్యాత్మికోన్నతికి కృషి చేసినటువంటి మహనీయులలో ప్రముఖులు. కాబట్టి ఈనాడు సమాజంలో ఆచరిస్తున్నటువంటి మూఢాచారాల పట్ల జాగరూకులై, భగవంతుడు మనకు వివేచన జ్ఞానాన్ని ఇచ్చాడు కాబట్టి వివేచనతో ఆలోచించి జీవించాలని తెలియజేస్తూ, సర్వే జనా సుఖినో భవంతు.